ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీనాథ్ స్వామి కూడా వచ్చేస్తున్నారు.
జై శ్రీమన్నారాయణ. మాధవ సేవగా మానవ సేవ అనంటే మాధవ సేవ ఏ, ఇప్పుడు అందులో ఏ మానవ సేవ అని అంటుంటారు చాలామంది. మాకు చాలా కొంచెం అది వింటుంటే బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకనంటే మనం అందరం చూస్తున్నాం, ఉన్న వాళ్ళల్లో అన్నిటినీ పాడు చేసేది మనిషి ఒక్కడే. ఏమంటారు? నేలలో రసాయనాలు వేసి సారం తీసేసేది మనిషే, పశువుల్లో రకరకాల సాంకర్యం కలిగించేది మనిషే, గాలిని పాడు చేసేది మనిషి, నీటిని పాడు చేసేది మనిషి, చెట్లని పాడు చేసేది మనిషి. ఇవన్నీ పాడు చేసే ఘనకార్యం ఎవడు చేస్తాడు? మనిషే చేస్తాడు. మరి ఇలాంటి మానవుడికే సేవ చేస్తే దేవుడు సంతోషిస్తాడండి? జంతువులు కూడా దేవుడు పుట్టించినవేనా కాదా? చెట్లు, నీళ్లు, గాలి అన్నీ దేవుడు పుట్టించినవేనా కాదా? వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలనే కదండి మీ అందరి ఉద్యమం ఉన్నప్పుడు. ఆ జంతువులు తినే ఆహారం పంటల వల్లే కదా, ఆ జంతువులు త్రాగే నీళ్ల వల్లే కదా, అవి ఉంటే గాలి కూడా పవిత్రం అవుతుంది అని కదా చెప్పేది. మరి ఇప్పుడు ఇవన్నీ బాగుండాలనే కోరిక మీ అందరిలో ఎంతమందిలో ఉంది? That's great. మరి ఇప్పుడు మానవ సేవ ఏ అంటే ఇంకోటి కాదు అని అర్థం కదండి. మరి మానవ సేవ ఏ అన్నామంటే జంతువుల సేవ భగవత్ సేవ కాదు, నీటిని మంచిగా వాడితే అది భగవత్ సేవ కాదు, చెట్లని మంచిగా చూస్తే అది భగవత్ సేవ కాదు అన్నట్టే కదా మానవ సేవ ఏ అంటే. అంటే చేసే పనిలో దైవాన్ని చూడగలగడం. అది పశు సేవ చేస్తున్నా, పేడ తీస్తున్నా, గోవుని కడుగుతున్నా, ఒక పశువుని కడుగుతున్నా, దానికి గడ్డి వేస్తున్నా, నీళ్లు పెడుతున్నా, కుడితి అందిస్తున్నా, ఇది ఒక భగవంతుడికి మనం అందించే సేవ.
మనం దేవుడు అంతటా ఉంటాడు అని ఒక మాట అంటూ ఉంటాం. అంతటా ఉండేటప్పుడు పాలల్లో ఉండడండి, పశువుల్లో ఉండడు, గడ్డిలో ఉండడా, నీళ్లల్లో ఉండడా, నేలలో ఉండడా, చెట్టులో ఉండడా? అంతటా దేవుడు. కనుక మనం చేసే ఏ పనినైనా దానిని తన దేహంగా కలిగిన ఆ లోపలుండే దేవుడికి మనం అందించే సేవ. ఆవుని మనం కడుగుతున్నా, గేదెని మనం దానికి కావలసిన తిండి పెడుతున్నా, అందులో ఉండే దేవుడికి మనం సేవ చేస్తున్నాము. అక్కడ కడిగే పేడని కూడా మనం తీస్తుంటే ఆ ప్రాంతానికి అధిష్టానమైన దేవుడికి మనం సేవలు అందిస్తున్నాం. ఈ భావన మనలో కలిగితే భగవద్గీతలో కృష్ణుడు చెబుతాడండి, సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. 4వ అధ్యాయంలో చెప్తాడే. నీలో ఉండేటటువంటి ఆ భావన, ఆ జ్ఞానం అనేది ఒక పడవయ. నువ్వు చేసేటటువంటి పనుల వల్ల అప్పుడప్పుడు కొన్ని కొన్ని తప్పులు జరగచ్చు, కొన్ని కొన్ని ఒప్పులు జరగచ్చు. ప్రతి పనిలో, అది వ్యాపారం చేయనివ్వండి, వ్యవసాయం చేయనివ్వండి, వంట చేయనివ్వండి, ఉద్యోగం చేయనివ్వండి, ఎవరు ఏ పని చేస్తున్నా మనకి తెలుసో తెలియకో ఏవో కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. అలా ఎన్ని తప్పులు మనం చేస్తామో తెలీదు. కానీ నీ సంకల్పం మంచిదైతే, నువ్వు చేసేటటువంటి కార్యం మీద నీ కనుక ఆ శ్రద్ధ, దాన్ని నీది, ఇది భగవత్ సేవ అని అనుకునే యోగ్యత కలిగితే అదే ఒక మంచి పడవ, మర పడవ. మనం గతంలో తెలియక చేసిన పాపాలు ఏవైనా ఒకవేళ ఉన్నా, అలాంటివన్నీ ఓ పెద్ద సముద్రం అంత ఉన్నా, ఈ తెలివి నిన్ను జాగ్రత్తగా దాంట్లో చిక్కుకోకుండా ఆవలిగట్టుకు వెళ్ళేట్టుగా తీర్చిదిద్దుతుంది, చేస్తుంది సుమా.